ఉగాది పండుగ సందర్భంగా ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఈ ఉగాది పండుగ రోజున అందరి జీవితాల్లో శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా అన్ని జీవి అందరి జీవితాల్లో నవసంతం విరియాలని మనస్ఫూర్తిగా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం కోరుకుంటుంది. అలాగే రాష్ట్రం కూడా అన్ని విధాలుగా ముందంజలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.
ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం అనేటువంటిది ఒక జాతీయ భావాలతో పనిచేసేటువంటి ఏకైక సంస్థ. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఫ్లెక్సీలు కట్టడము, అదేవిధంగా ఈరోజు ఉగాది పచ్చడి పంపిణీ చేయడము, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు సంగం మండలంలో కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనమందరం కూడా మన యొక్క సంస్కృతి సంప్రదాయాల్ని ఎల్లప్పుడూ గుర్తు చేసుకుంటూ మన భారతదేశం యొక్క అనాదిగా వస్తున్నటువంటి ఆచారాలు మనం ఎల్లప్పుడూ మర్చిపోకుండా మన యొక్క సంప్రదాయాలను మనము పాటిస్తూ ఈ సంస్కృతి అందరికీ కూడా ఆదర్శప్రాయంగా ఉండాలని ఈ పండుగలను మనము గుర్తు చేసుకుంటూ ఉంటాం.